భారత రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మైనార్టీల యొక్క హక్కుల కోసం, మైనార్టీల యొక్క వెనుకబాటుతనాన్ని దూరం చేయడానికి, మైనార్టీల యొక్క హక్కులు కాపాడడానికి ఆప్కి ఆవాజ్ జిల్లా కన్వీనర్ తుమ్మల ఇలియాజ్ అన్న గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మైనార్టీల సమస్యల మీద, ప్రధానంగా ఏదైతే మైనార్టీ జరుగుతున్న అన్యాయాల మీద వారికి అండగా నిలుస్తూ ఈరోజు రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఆప్కి ఆవాజ్ కమిటీ ద్వారా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగే విధంగా ఈరోజు పోరాటాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇలియాజ్ అన్న గారిని, ఆప్కి ఆవాజ్ రాష్ట్ర కమిటీ వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, రాబో రోజుల్లో కూడా మీరు ఏదైతే వెనుకబడిన ముస్లిం మైనార్టీల తరఫున పోరాటం మరింత చేసి వారి హక్కులను, వారి యొక్క ఆశయాలను నెరవేర్చే విధంగా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, క్యాలెండర్ ఆవిష్కరణకు నాకు అవకాశం కల్పించిన ఆప్కే ఆవాజ్ జిల్లా కన్వీనర్ Etikala Eliyas తుమ్మల ఇలియాజ్ అన్న గారికి, అదేవిధంగా ఆప్కే ఆవాజ్ రాష్ట్ర కమిటీ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you.